హలో దోస్తులు, మామిడికాయల సీజన్ అయితే అయిపోతుంది కానీ recipes మాత్రం అసలు కంప్లీట్ అయితలేవు. ఈ ఇన్స్టాంట్ పచ్చడి మాత్రం నేను ఇన్స్టాలో చూసి అయితే చేద్దామని అయితే రెడీ అయిపోయినా. ఒక మామిడికాయ అయితే తీసుకొని టెంక లేకుండా అయితే కట్ చేసేసుకున్న, టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి అయితే యాడ్ చేసేసుకున్నా. ఇట్లా ఆయిల్లో కాసేపు మగ్గడానికి అయితే వదిలేసి 15 మినిట్స్ అయితే పట్టింది మంచిగా మగ్గడానికి. మామిడికాయ ఉడికిపోవాలి, టమాటా పైన ఉన్న పీల్ కూడా వచ్చేసేయాలన్నమాట ఈజీగా. అట్లా ఉడకబెట్టుకోవాలి. చల్లరాక వీటన్నిటిని మనము మిక్సీ కూడా చేసుకోవచ్చు. కాకపోతే చాపర్లో వేసే చాప్ చేస్తే మాత్రం వేరే టేస్ట్ ఉంటది. ఇందులోనే కొన్ని ఆనియన్స్ అండ్ కొత్తిమీర, ఉప్పు, కారం, మసాలాలు కూడా యాడ్ చేసుకుంటే అదో టేస్ట్ ఉంటది. ఈ ఇన్స్టంట్ మామిడికాయ టమాటా చట్పటా చట్నీ చపాతీలోకి, స్నాక్స్ లోకి సూపర్ గా సెట్ అయిపోతది. మిగిలిన ఆయిల్ అంతా ఇందులో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకొని చట్నీ అంతా అయిపోయేదాకా లొట్టలేసుకొని తినడమే. అంత టేస్టీగా ఉంది, మీరు నమ్మరు. నేనైతే దీన్ని చపాతీతో సర్వ్ చేసిన, టేస్ట్ అద్దరిపోయింది. మరి ఈ వైరల్ ఇన్స్టాంట్ పచ్చడి మీరు ట్రై చేసిరా?